ఉన్నారు తోకలు
ఏ చెప్తారా సార్, ఆర్డర్ చెప్పండి పర్లేదు.
ఎదురుగానే చూస్తాను.
ఎందుకు లేదే? ఈ రాకేష్ కొడుకో బిడ్డ కొడితే పెట్టేది లేదా?
పంపిస్తా, అబ్బాయి ఉన్నాడు. ఇప్పుడు మీ ఏరియాకు ఉన్నాడు అబ్బాయి కూడా. అసలు ఇంకొంచెం ముందు చెప్తే డైరెక్ట్ తీసుకొచ్చి ఒక పది పది నిమిషాలు అసలు. అంతే అంతే. ఏ కొంచెం నేను కూడా వేరే.
బుద్ధి పడరాముడి.
ఇద్దాలే పోయి షాప్ కుడతాను.
మూర్ఖ
హలో, క్యాలమిన్ సార్.
సెల్లే సిమ్ములు బ్లాక్ అయినాయి అంటే సెల్లుల అది సిమ్ స్లాట్ పనిచేస్తలేవు.
ఫార్టీ ఫైవ్ పర్సెంట్.
పోతే ఐఎంఈఐ నెంబర్ వీకిందన్న క్యాన్సల్.
మళ్ళీ ఇంటికి రాక ఛార్జింగ్
అది టెంపరవరీ.
ఇదే
ఆ టేబుల్ స్టాండ్ ఫ్యాన్ నేను ఇలా అద్దన్నా కూడా నేను నేను కూలర్ అయినా పెట్టకపోతే ఎట్లుండు బా.
కానీ మంచి పని చేసావు.
నాకు ఆలోచించే కొనుక్కొచ్చిన ఫ్యాన్.
కూలర్ కాదు, నువ్వు ఫ్యాన్ ఫ్యాన్ పెట్టినావా, ఫ్యాన్తో కూడా చాలా హెల్ప్ అయింది.
ఆ ఫ్యాన్ లేకపోతే నిన్న
రేపు మళ్ళీ ఇంకోటి తెప్పించుకున్నావు, లేకపోతే వాడికి ఇబ్బంది వాడ.
నేను కొండపోతున్నానని చెప్పి నాకు కొనుక్కొచ్చినప్పుడు చెప్పుకున్నా మూడు వేలు మూడు వేలు రెండు వందలు దాన్ని
అక్కడ అత్తారు కూలర్ పెడతలేరా? వాళ్ళ అత్తారు కూలర్ పెడతలేరా?
కూలరు లేదు అంటే పెడతారు
వీగాడు.
ఇక మూడేళ్ళు రెండు వందలా?
కావచ్చు, కానీ
నాకు అదైతేనే కావాలని తెచ్చుకున్నా.
కానీ అమ్మాయిల దోస్తులు వాషింగ్ మిషన్ తెచ్చారు. ఏకముండదు ఘోరం.
ఏంది?
అవునా?
వాషింగ్ మిషన్ తెచ్చిరట.
అవునా?
మనం పెడతాం అబ్బా, మనిషి అలా తెలిసి మనిషికి వెయ్యి రెండు వేలు వేసుకున్నారు.
కొంతమంది ఎట్లా చెప్పాను అబ్బా, ఇప్పుడు ఫ్రెండ్స్ అందరు ఉంటారా, ఎవరి పెళ్ళైనా కానీ
పది పద్దెనిమిది వేలు ఉంటుంది కావచ్చు అది. పద్దెనిమిది వేలు దాకా ఉంటుంది.
పద్దెనిమిది
ఆడ వచ్చినా
పద్దెనిమిది
పద్దెనిమిది ఇరవై అంటే
రాకపోయినా పైసలు ఇవ్వాలి. ఇప్పుడు క్లాస్మేట్స్
పద్దెనిమిది ఇరవై
మంచి కంపెనీ అయితే నలభై వేలు, మనం వాడేది నలభై చిల్లర, నలభై ఐదు వేలు ఇళ్ళ ఇప్పుడు మన ఇళ్ళది సైడ్ది మామూలు ఇరవై ఇరవై
ఉంటారు కదా, వాళ్ళు వచ్చినా రాకున్నా మనిషికి వెయ్యి చేస్తారు. ఇరవై మంది ముప్పై మంది మనిషికి వెయ్యి అంటే కథం ముప్పై వేలు అయితే ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తారు. మళ్ళీ ఎవరి పెళ్ళైనా
ఇది
చిల్లర.
పెట్టుడే కంటిన్యూ
పని చేస్తా, ఇది పని
పద్దెనిమిది
అంతే.
చేస్తా.
కానీ వాషింగ్ మిషన్ ఫిట్ చేసుకోవాలి, ట్యాంక్లో కావాలి.
అయ్యో అది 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 ఉండరాక ఉండే బాధ.
మా మా ఆయన వాళ్ళకి పని చేస్తుంది.
తెచ్చుకున్నాక ఇంకో రోజు కొన్ని పని చేయదు అంటే పని చేసిన ఏంటిది మొత్తం నీట్గా నీట్గా వాష్ కావు.
అదే అదే బరాబర్.
అది ఎట్లా పని చేస్తుంది చెప్పానా?
ఈ ఆడికి పోయి తాగుతాను చేస్తాను కానీ అది కళ్ళు పెట్టే పైసలు అనుకొని ఇంకా మంచిగా చేసి గిఫ్ట్ పెట్టిన పక్కనే
ఆఫీస్ వర్క్ చేస్తే ఈడే బట్టలు వేసుకొని అలా పోయి చెంపట పోయేటట్టు పని చేస్తుంది. మళ్ళీ ఎక్కడ
ఏదో
కట్నాలు
మట్టి పోతే ఇదంతా
అంతే,
పిండినామంటే పిండుతుంది, అది
కూడా రాదు ఇక మనం
కొంతమంది గట్లనే చేస్తారు.
ఏం పోతుంది అది కరెక్ట్.
అదే చేద్దాం అన్న ఇక
ఇప్పుడు సపోజ్
అయితే ఏం చేయాలంటే ఒక్కోసారి ఒక నాలుగు సార్లు దాంట్లో వేసినాం, ఇంకోసారి ఆర్డర్ పిండుడే
కట్నం రాదు ఇక ఐదు వందలు వెయ్యి బట్టలు కొడు గిట్టలు కొడు బంద్.
గట్ల కాదు. ఇప్పుడు సపోజ్
పిండకపోతే
ఆ ఏచో ప్రిచో అదొకటి
హరీష్
ఇప్పుడు ఏం చేస్తారు, కరెంట్ బిల్ వస్తా వీళ్ళే పెడతారు మళ్ళీ
కొనుక్కుంటూ రావాలి
హరీష్ ఇప్పుడు మనం ఇప్పుడు పదిహేను మంది ఉన్నాం అందరు,
రోజువారీ. అప్పుడు తెచ్చరాక తే కాదు
అంటే ఇప్పుడు ఫ్రీ కరెంట్ కదా.
పదిహేను వేలు పదిహేను వేలలో ఏమొస్తుంది?
ఫ్రీ కరెంట్ అయినా బిల్ వస్తుంది, రెండు వందల యూనిట్ బిల్ వస్తుంది కదా.
ఎవరి పెళ్ళైనా అది పెట్టాలి ఏదన్నా ఒకటి అంతే.
అంతే.
అట్లుంది వ్యవస్థ. పేరుకే ఉన్నాడు నీ ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందా, అరే అట్లా వాడుకో నాకు లేదా అట్లా కొనుడు అంటుంది.
మా ఫ్రెండ్ గాని వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంత ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు.
రెండేళ్ళు
ఏం
దేనికి సోఫాలు పెట్టారు
వాడుతుంది
లేదు, ఒకటే టీవీ.
బ్రో.
అంతే.
అది వాళ్ళకు ఉండనే ఉండకపోయినా టీవీ ఉన్నా లేకున్నా ఇప్పుడు కాదు, నీకు టీవీ కొని వేరే వాళ్ళకి వేరే కొన్నా అనుకో, నాకు టీవీ పెట్టినా అనుకో అది ఎందుకు పెడతాను నేను పెట్టా అంటాడు ఆడు.
ఇప్పుడు వీళ్ళు తీసుకురు కానీ ఉంటే బెటరే. ఎప్పుడన్నా ఇట్లా అర్జెంట్ ఉంటే చూసినావా, వర్షాకాలం.
ఆనే మళ్ళీ.